అందరికీ మరణాత, మరణాత, మరణాత. మోషే సుఖోపవాస ధ్యాన దినములోని 6వ దినములోనికి ప్రవేశించిన మనెల్లరకును మన ప్రియుడు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృపా సమాధానములు దేవదేవుడు దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము 10వ అధ్యాయము 19వ వాక్యాన్ని చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము 10వ అధ్యాయము
అయినను
19వ వాక్యాన్ని చదువుకుందాం. అయినను నీ దుర్దశలన్నిటినీ ఉపద్రవములన్నిటినీ పోగొట్టి మిమ్మును రక్షించిన మీ దేవుని మీరు ఇప్పుడు విసర్జించి మా మీద ఒకని రాజుగా నియమింపుమని ఆయనను అడిగి ఉన్నారు.
నీ దుర్దశలన్నిటినీ ఉపద్రవములన్నిటినీ పోగొట్టి మిమ్మల్ని రక్షించిన దేవుని మీరు ఇప్పుడు విసర్జించి మా మీద ఒకని రాజుగా ఆయన్ని అడిగి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మీ గోత్రముల
కాబట్టి ఇప్పుడు మీ గోత్రముల చొప్పునను మీ కుటుంబముల చొప్పునను మీరు యెహోవా సన్నిధిని హాజరు కావలెను.
కుటుంబముల మీరు యెహోవా సన్నిధిని హాజరు కావలెను.
చివరి మాట చదువుకుందాం. మీ కుటుంబముల చొప్పునను మీరు యెహోవా సన్నిధిని హాజరు కావలెను. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమస్వరూపమైన మా తండ్రి, మీ ఘనమైన మీ శక్తి కలిగిన మీ ఉన్నతమైన నామమునకై వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. మీ యొక్క సన్నిధానములో మీ మాటలను వినుటకు మీ పాదముల చెంత చేరిన మా అందరితోనూ మీరు మాట్లాడమని మా మంచి బోధకుడైన యేసు స్వామి ద్వారా అడిగి వేడుకొంచున్న మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి వాక్య భాగాన్ని మనం గమనించిన వారమైతే గడిచిన దినాన ఈ వాక్య భాగములో నుండి కొన్ని మాటలను మనం నేర్చుకునే వారమై ఉంటూ ఉన్నాం. మొదటిగా దేవాతి దేవుడు తెలియచేస్తూ ఉన్నటువంటి మాట చూడండి, మన కుటుంబములు ఎందుకు దేవుని సన్నిధిలో హాజరు కావాలి? ఏమండి, ఇశ్రాయేలీల జనాన్ని అడిగితే ఈ మాట వారు చెబుతూ ఉంటారు. అయ్యా, దేవుడు మమ్మలను ఐగుప్తు దేశము నుండి విడిపించాడు, దేవుడు మమ్మలను ఐగుప్తు బానిసత్వము నుండి విడిపించాడు, దేవుడు మమ్ములను ఐగుప్తులో మేము పడుచూ ఉన్నటువంటి బాధల నుండి ఆయన మమ్మలను విడిపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అందునిమిత్తం మేమందరము కూడా మా కుటుంబాలతో కలిసి దేవుని యొక్క సన్నిధిలో హాజరు అవుతూ ఉన్నాం. దేవుని యొక్క సన్నిధానములో దేవునిని మహిమపరచే వారముగా ఉంటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దాం. ఇశ్రాయేలీయులకును మనకును మధ్య ఉన్నటువంటి విధానాన్ని మనం గమనించిన వారమైతే, దేవుడు ఐగుప్తు దేశము నుండి వారిని విడిపిస్తే, నేటి దినాన మనలని కూడా శత్రువుల చేతిలో నుండి ఆయన విడిపించిన వారై ఉంటూ ఉన్నారు. దేవుడు వారిని దాసత్వము నుండి వారిని విడిపిస్తే, నేటి దినాన మనలను దేవుడు మరణ దాసత్వము నుండి విడిపించిన వారై ఉంటూ ఉన్నారు. దేని నుండటండి? మరణ దాసత్వము నుండి విడిపించారు. మూడవదిగా మనం గమనిస్తే, దేవుడు మనలను ఐగుప్తు దేశములో వారిని దేవుడు బాగు చేసిన వారైతే, నేటి దినాన ఆయన మనలను కూడా పాతాళ లోక బాధల నుండి మనలను తప్పించిన వారై ఉంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలను గడిచిన దినాన కొంచెం వివరముగా మనం జ్ఞాపకం చేసుకున్న వారమై ఉంటూ ఉన్నాం. అయితే ఇశ్రాయేలీయులు దేవుని యొక్క సన్నిధిలో ఎందుకు హాజరు కావాలి అంటే, నేటి దినాన మనం దేవుని యొక్క సన్నిధిలో ఎందుకు హాజరు కావాలి అంటే, ఈ వాక్యం మనందరితో కూడా మాట్లాడుతూ ఉంది. నాలుగవదిగా మనం గమనించిన వారమైతే, సమూయేలు మొదటి గ్రంథములోనే 10వ అధ్యాయము 18వ వాక్యాన్ని మరొకసారి చదువుకుందాం.
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా
ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా ఇలాగున సెలవిచ్చుచున్నాడు, నేను చూడండి, ఇశ్రాయేలీయులైనటువంటి మిమ్ములను ఐగుప్తు దేశములో నుండి రప్పించి ఐగుప్తుల వశములో నుండి మిమ్ములను బాధపెట్టిన జనములన్నిటి వశములో నుండి విడిపించి తిని.
ఇలాగున సెలవిచ్చుచున్నాడు, నేను ఇశ్రాయేలీయులైన మిమ్మును ఐగుప్తు దేశంలో నుండి ఐగుప్తీయుల వశంలో మిమ్మును బాధపెట్టిన విడిపించితిని.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవదేవుడు తెలియచేస్తూ ఉన్నటువంటి మాట, అయ్యా, ఐగుప్తు దేశములో నుండి, బానిసత్వములో, దాసత్వములో నుండి, బాధలలో నుండి నేను మిమ్ములను విడిపించాను, నేను మిమ్ములను విడిపించాను అని చెబుతూ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ 18వ వచనములోనే ఆయన వీరి యొక్క శాపము నుండి విడిపించిన వారై ఉంటూ ఉన్నారు. దేని నుండి అంటే, అబ్రహాము గారికి దేవుడు తెలియచేశాడు, వీరు ఐగుప్తు దేశములో 400 ఏండ్లు ఉండిన తరువాత నేను వీరికి కనాను దేశాన్ని మరలా ఇస్తాను అని దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానమును వారికి మరలా నెరవేర్చిన వారై ఉంటూ ఉన్నారు. అందుకే వారు చేసేటువంటి ప్రార్థనలో మా పితరుల దేవా, అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, మా పితరులకు వాగ్దానము చేసినటువంటి తండ్రి అని మాట్లాడుతూ వారు ఈ యొక్క ప్రార్థనను జరిగించే వారై ఉంటూ ఉన్నారు. ఐగుప్తు దేశములో 430 ఏండ్లు బానిసలుగా ఉన్నటువంటి వీరు ఇప్పుడు విడుదలను పొందిన వారై ఉంటూ ఉన్నారు. చూడండి, వీరికి ఇవ్వబడినటువంటి ఈ శాపము నుండి విముక్తులైనటువంటి వారుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, శాపము నుండి వీరిని విడిపించినటువంటి దేవుడు ఈ మాట ముందుగానే వారికి అబ్రహాము గారికి ముందుగానే తెలియచేశారండి. వాక్య భాగాలలో మనం గమనించిన వారమైతే, అయ్యా వారికి ఇవ్వబడినటువంటి శాపము నుండి, వారి బాధల నుండి దేవుడు వారిని విడిపించాడు కాబట్టి వారు దేవుని యొక్క సన్నిధానములో హాజరవుతూ ఉన్నారు. అయితే మనము ఏ విధంగా దేవుని యొక్క సన్నిధానములో హాజరు కావాలి? దేవుడు ఏ శాపము నుండి మనలను విడిపించాడు? గలతీ పత్రికలో 3వ అధ్యాయము 13వ వచనములో ఒక మాట వ్రాయబడి ఉంది. గలతీ పత్రిక 3వ అధ్యాయము 13వ వచనాన్ని మనం గమనించిన వారమైతే
గూర్చిన వాగ్దానము
చూడండి, పూర్వమందు
ధర్మశాస్త్రం గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన
విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము, అమ్మా వినండి ఈ మాట, క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. చూడండి, ఇశ్రాయేలీయులు పస్కా పండుగని ఆచరించుటకు గల కారణం, ఇశ్రాయేలీయులు దేవుని యొక్క సమ్ముఖములో బలులను అర్పించడానికి గల కారణం, ఇశ్రాయేలీయులు వారి వారి కుటుంబాలతో కలిసి దేవుని యొక్క సన్నిధిలో హాజరు కావడానికి గల కారణం ఏంటి అంటే, దేవుడు వారికి ఇవ్వబడినటువంటి శాపము నుండి వారిని విడిపించాడు అని.
వారికి ఇవ్వబడిన శాపము నుండి విడిపించాడు అని. ఐగుప్తు దేశములో మీరు 400 ఏండ్లు ఉంటారు, ఆ తరువాత నేను మిమ్ములను విడిపిస్తాను అని దేవుడు పలికినటువంటి మాటను కూడా మనం జ్ఞాపకము చేసుకొనవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే మనము ఏ విధముగా మన కుటుంబాలతో కలిసి హాజరు కావాలి? ఎందుకు హాజరు కావాలి అంటే, ఆయన మన మీద ఉన్నటువంటి శాపము ఏంటి? మన మీద ఉన్నటువంటి శాపము అంటే మరణము. పాపము వలన వచ్చినటువంటి జీతమే మరణము. ఈ మరణమే మనకు శాపమై ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ ఉన్నటువంటి మాట, క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము, ఏమండి, క్రీస్తు మన కోసము శాపమై, ఆయనే మన నిమిత్తమై శాపముగా మారిపోయాడు. అనగా మరణము నుండి మరణించవలసినటువంటి మనలను నిత్య జీవానికి వారసులు చేయుటకై ఆయన తన ప్రాణమును బలిగా అర్పించిన వారై ఉంటూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనం గమనించిన వారమైతే దేవాతి దేవుడు మనందరితో మాట్లాడుతున్నటువంటి మాట, అయ్యా, ఇశ్రాయేలీయులను వారి శాపము నుండి దేవుడు విడిపించినందుకు హాజరవుతూ ఉన్నారు. నేటి దినాన మరణము అనేటువంటి ఈ శాపము నుండి దేవుడు మమ్మల్ని విడిపించాడు. దొంగతో దేవుడు అంటూ ఉన్నాడు, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందు అంటూ ఉన్నాడు. మనతో దేవుడు అంటూ ఉన్నాడు, నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడు నిత్య జీవమునకు వారసుడు. అంటే క్రీస్తు ప్రభువారు మన శాపాన్ని కొట్టివేసి ఆయన శరీర రక్తముల ద్వారా మనకు విముక్తిని దయచేసిన వారై ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేయగలిగిన వారమైతే శాపము పొందవలసినటువంటి మనము మన శాపమును, మన భారమును ప్రభువు తన సిలువలో ఆయన భరించిన వారై ఉంటూ ఉన్నారు. కాబట్టి శాపము నుండి, అనగా మరణము అనేటువంటి శాపము నుండి మనందరము కూడా ఏం చేయబడ్డాం? కొట్టివేయబడ్డాం. చూడండి, నేడే ప్రభువు రాకడైతే మనకు మరణము లేదు. నేడే ప్రభు రాకడైతే మనకు మరణము లేదు. మనము సజీవులముగా ఎక్కడికి చేరుకుంటాం? అమ్మా, ఆయనతో ఎగిరి వెళ్ళే వారముగా ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్య భాగములో చెప్పబడుతున్నటువంటి మాట, ప్రధాన దూత శబ్దము మ్రోగగానే, అమ్మా, మ్రోగగానే మృతులైనటువంటి భక్తులు మొదట లేతురు. ఆ మీదట సజీవులముగా ఉండు మనము లేచి ప్రభువుని ఎదుర్కొనే వారముగా ఉంటాం. అంటే మరణం ఏం చేయబడింది అమ్మ? మరణం ఏం చేయబడింది? క్రీస్తును విశ్వసించిన వారున్నారు. రాకడ సమయములో అయా రాకడా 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 అంటూ సిద్ధపడుతూ మరణించినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. అయితే ఈ మరణము ఏం చేయలేకపోతూ ఉంది? మరణించినటువంటి వారిని కప్పివేయలేకపోతూ ఉంది. మరణించినటువంటి వారిని దేవాతి దేవుడు చూడండి, మృతులైనటువంటి వారు మొదట లేతురు అని మాటను వాక్య భాగాలలో మనం చూడగలం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వాక్య గ్రంథాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేయగలిగిన వారమైతే యేసుక్రీస్తు ప్రభువారు మన శాపముల నుండి ఆయన మనలను విడిపించాడు. కాబట్టి ఆయన సన్నిధానములో మనం హాజరు కావాలి. అర్థమైందండి? ఎందుకు హాజరు కావాలి ఏమండి? యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శరీరము మీద మన భారమును భరించి మన మరణమును కొట్టివేయుటకు ఆయన సజీవుడుగా మరణపు కోరలను విరిచి మృత్యుంజయుడుగా తిరిగి లేచిన వారై ఉంటూ ఉన్నారు. అందుకే దేవదాసయ్య గారు కీర్తనలో పాడుతారు కదా, ఏమాయేనో ఏమాయేనో అపవాది యత్నాలు ఏమాయేనో ఏమాయేనో ఏమాయనో అపవాది యత్నాలు ఏమాయేనో. మొదటి తల్లిని చూచి మోసవాక్యంబోలు వెదజల్లి దైవాజ్ఞ విడచునట్లు చేయ పిదప వచ్చిన వారు పెరుగంగా పాపాలు ఎదిగి ఎన్నెన్నీయో విధములై వ్యాపింప వదలించుటకు దైవ వ్యక్తి అయిన యేసు పదమై రాగా మోక్ష పదమును తప్పించి తుదకు పాపములోకి త్రోయజూచిన దుష్ట వదకూడు పన్నీన వరుస ప్రయత్నాలు, వదకూడు పన్నీన వరుస ప్రయత్నాలు ఏమాయేనో ఏమాయేనో అపవాది యత్నాలు ఏమాయేనో. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య భాగం చెప్పబడుతున్నటువంటి మాట, అయ్యా మొదటి తల్లిని చూచి మోసవాక్యములను నీవు వెదజల్లావు. ఎవరండి? అపవాది మోసకరమైనటువంటి మాటలు మాట్లాడాడు. అంతేకాకుండా ఈ మోసకరమైన ఈ మాటలను మాట్లాడి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను విడుచున్నట్లు చేసి, ఏమండి, విడుచున్నట్లు చేసి పాపములోనికి మనలను పడద్రోశాడు. అర్థమైందా? అదే అంటున్నాడు, మొదటి తల్లిని చూచి మోసవాక్యములను వెదజల్లి దైవాజ్ఞను విడుచున్నట్లు చేయ. అయ్యా ఆ తరువాత పిదప వచ్చిన వారు పెరుగంగా పాపాలు ఎదిగి ఎన్నెన్నియో విధములై వ్యాపింప, ఒకటి కాదు రెండు కాదు. ఈ పాపం ఏ విధంగా పెరుగుతూ ఉంది అంటే, అమ్మా రకరకములుగా ఈ పాపం అనేది తగ్గట్లేదు, కానీ ఈ పాపం పెరిగిపోతూ ఉంది. ఈ పెరిగిపోతూ ఉన్నటువంటి ఈ పాపాన్ని వదిలించుటకై దైవ వ్యక్తి అయిన యేసు, ఏమండి, ఈ పాపం నుండి మనలను విడిపించడానికి ఎవరు వచ్చారట? యేసయ్య మనందరి కొరకు వచ్చిన వారై ఉంటూ ఉన్నారు. వ్యక్తి అయిన యేసు పదమై రాగా మోక్ష పదమును తప్పించి, అయ్యా ఇదిగో మనకు మోక్షాన్ని దేవుడు సిద్ధము చేసి ఉంటే ఈ మోక్షాన్ని తప్పించాలని అపవాది అనేక విధాలుగా, అనేక రకాలుగా, అనేక కార్యములను తలపెట్టుచు ఉన్నవాడై ఉంటూ ఉన్నాడు. అయితే తుదకు పాపములోనికి త్రోయ చూచినటువంటి దుష్ట వదకుడు పన్నిన వరుస ప్రయత్నాలు ఇవన్నీ కూడా ఏమైపోయాయి? ఇవన్నీ కూడా ఏమైపోయాయి? ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినాన మనం గమనించిన వారమైతే యేసయ్య మాటలు విని యేసయ్య మాటలను అంగీకరించి పాపమును విడిచిపెడుతూ ఉన్నారు. పాపము జోలికి వెళ్ళట్లేదు. అంతేకాకుండా దేవుని యొక్క సన్నిధానంలోనికి వచ్చి, అయ్యా నేను పాపం చేశాను ప్రభువా, నేను తప్పిదం చేశానయ్యా, నా మార్గాలు ఈ విధముగా ఉన్నాయి అని ఒప్పుకొనుచు వారు ఏం చేస్తూ ఉన్నారు? ప్రభు యొక్క సముఖములో జీవించే వారై ఉంటూ ఉన్నారు. వాక్య భాగములో చక్కగా వ్రాయబడినటువంటి మాట, క్రీస్తు యేసు మన శాపమును భరించిన వాడై ఉన్నాడు. అందుకే ఎక్కడికి రావాలి మనం? దేవుని మందిరములో హాజరు కావాలి. అయ్యా, నేను దేవుని మందిరానికి ఎందుకు రావాలి అంటే, నా శాపమును ఆయన తన మీద వేసుకొని శాపము నుండి నన్ను తప్పించి పరమునకు నన్ను చేరుస్తూ ఉన్నాడు. కాబట్టి నేను నా కుటుంబముతో కలిసి దేవుని మందిరములో హాజరు కావాలి, హాజరు కావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్య భాగాలలో ఇంకొంచెం మనం ముందుకు వెళితే చూడండి, సమూయేలు మొదటి గ్రంథములోనే ఈ 10వ అధ్యాయము 19వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
అయినను మీ దుర్దశలన్నిటినీ
అయినను మీ దుర్దాశలన్నిటినీ చాలండి అమ్మా, దేవాతి దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే ఇశ్రాయేలీయుల యొక్క దుర్దాశలన్నిటినీ పోగొట్టాడు.
ఉపద్రవములన్నిటినీ.
ఏమండి, వేటిని పోగొట్టాడట ఆయన? దుర్దాశలన్నిటినీ కూడా ఆయన పోగొట్టాడు. గనుక మేమందరము కూడా దేవుని యొక్క సముఖములో మేముంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాతి దేవుడు తెలియచేస్తూ ఉన్నటువంటి మాట, అయ్యా దురాశలలో ఉన్నటువంటి వారు, అనేకమైన చెడు రకాలుగా ఉన్నటువంటి వారు, ఏది కూడబెట్టుకుందాం, ఏది దాచుకుందాం, ఎంత పోగు చేసుకుందాం అనేటువంటి ఆశ ప్రతి నరునికి కూడా ఉంటుంది. అంతే కదండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవాతి దేవుడు ఇశ్రాయేలీయులకు వారి దుర్దాశల నుండి వారిని ఏం చేశాడట? విడిపించాడు. వారిని విడిపించాడు. నీవు నీ ఇష్టము వచ్చిన విధముగా నీవు ఆశపడ్డానికి వీల్లేదు, దురాశపడ్డానికి కూడా వీల్లేదు. ఎందుకు అంటే దేవాతి దేవుడు చెబుతూ ఉన్నాడు, దినమునకు ఒక్కొక్కరికి ఓమేరు చొప్పున మీరు మన్నాను కూర్చుకోండి అంటూ ఉంటే, మీరు తినగలిగినంత కూర్చుకోండి అంటూ ఉంటే, రేపటికి మన్నా ఉంటుందో ఉండదో, రేపు పడుతుందో పడదో అని దురాశకు పోయినటువంటి వారు ఏం చేశారండి? అమ్మా ఏం చేశారు? కూడబెట్టుకున్నారు. కూడబెట్టుకున్నటువంటి వారి ఇల్లు కంపు కొట్టిన విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అరణ్యములో ఈ ప్లేస్ నాది, ఈ చివరి నుండి ఈ చివరి వరకు నేను ఉంటాను అనడానికి వీల్లేదు. ఈ అరణ్యములో ఈ నీళ్లు నావి, మీరు ఇక్కడికి వచ్చి ఎందుకు తాగుతున్నారు అనడానికి వీల్లేదు. చూడండి, వారు కావలసినటువంటి వస్త్రములు, వారు ఇంకా ఏదైతే పోగు చేసుకోవాలనుకుంటూ ఉన్నారు, ఇవి ఏవి కూడా వారికి జ్ఞాపకములో లేవు. ఎందుకు అంటే మనం పోగు చేసుకోవాలి, కూడబెట్టుకోవాలి, రేపటి దినం ఎలా ఉంటుందో, రేపు ఆహారం వస్తుందో రాదో అన్నటువంటి ఆశ అనేది వారికి లేదు. దేవుడు ఆకాశ పక్షులను పోషించినట్లు వారి అందరినీ కూడా పోషిస్తూ ఉన్నాడు. అరణ్యములో 40 ఏండ్లు దేవుడు ఎందుకు పెట్టాడయా అంటే వారి యొక్క మానవుని యొక్క దుర్దాశల నుండి విడిపించుటకు దేవదేవుడు 40 ఏండ్లు ఎక్కడ పెట్టాడండి? అరణ్యంలో పెట్టిన వారై ఉంటూ ఉన్నారు. మనమైతే మనకు ఏదైనా దొరికితే దొరికినప్పుడే కూర్చుకోవాలి కదయ్యా అని కూర్చుకుంటాం, దొరికినప్పుడే సంపాదించాలి కదయ్యా అని సంపాదించుకుంటాం, ఉన్నప్పుడే కదయ్యా ఏదైనా కూడా చేసుకోవాలి అనుకుంటాం. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, నేను నీ పోషకుడను అంటూ ఉన్నాడు, నేను నీ రక్షకుడను అంటూ ఉన్నాడు, నేను నిన్ను బలపరుచువాడను అంటూ ఉన్నాడు, నేను నీకు దేవుడినై ఉన్నాను అంటూ ఉన్నాడు. కాబట్టి ఆయనే మనందరినీ కూడా పోషిస్తూ రక్షిస్తూ ఉన్నవారుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 15, 16 వచనాలను మనం గమనించిన వారమైతే, వారినైతే దుర్దాశల నుండి వారిని విడిపించాడు. నేటి దినాన మనలను వేటి నుండి ఆయన విడిపిస్తూ ఉన్నాడో చూద్దాం.
నేను పొందిన తర్వాత కూడా
నేను చూడండి అయ్యా, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 15, 16 వచనాలు.
పరిశుద్ధుడనై ఉన్నాను గనుక
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండునట్లు
మీరును పరిశుద్ధులై ఉండునట్లు వ్రాయబడి ఉన్నది.
వ్రాయబడి ఉన్నది.
కాగా
కాగా మీరు విధేయులగు పిల్లలై,
మీ పూర్వపు అజ్ఞాన దశలో
వినండి వినండి, మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలననుసరించి ప్రవర్తింపక. ఏ దశ అటండి అది? అమ్మా, ఏ దశట అది? అజ్ఞాన దశలో. పూర్వము మీరుండినటువంటి అజ్ఞాన దశలో మీరు ఇలాగున ఉన్నారయ్యా, మీరు అలాగున మీరు ఉండక, ఎందుకంటే నేను మిమ్మల్ని పరిశుద్ధినిగా చేశాను. అక్కడ రాయబడిన మాట, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము. అమ్మా విన్నారా ఈ మాట? ఎవరట మనల్ని పిలిచింది? చెప్పండి, గట్టిగా చెప్పాలి. ఎవరటండి? పరిశుద్ధుడు. నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండుడి అంటూ ఉన్నాడు. మీరు పూర్వపు అజ్ఞాన దశలో ఉన్నవారుగా ఉండొద్దు. పూర్వపు అజ్ఞాన దశ దురాశలలో నిలిపింది.
ప్రియ దేవుని బిడ్డలారా, 6 లక్షల జనాంగం బయలుదేరితే కడకు చేరినటువంటి వారు ఇద్దరు. ఏమండి, దురాశ వారిని ఏం చేసింది? వారి దుర్దాశ వారిని ఏం చేసింది? అరణ్యములోనే సంహరించి వేసింది. వాక్య భాగం తెలియచేస్తూ ఉన్నటువంటి మాట ప్రియ దేవుని బిడ్డలారా, ఆలకించిన వారమైతే దేవదేవుడు తెలియచేస్తూ ఉన్నాడు, అయ్యా ఇశ్రాయేలీయులు ఇలాగున ఉన్నారు, ఇశ్రాయేలీయులు దేవుని యొక్క సన్నిధానములోనికి ఎందుకు హాజరు అవుతూ ఉన్నారు అంటే వారి దుర్దాశలన్నిటి నుండి వారిని దేవుడు వాటిని పోగొట్టాడు కాబట్టి వారు దేవుని యొక్క సముఖములో హాజరవుతూ ఉన్నారు. అయితే నేటి దినాన మనం ఎందుకు హాజరవ్వాలి అంటే మనలను కూడా అజ్ఞాన దశ పోగొట్టి పరిశుద్ధులనుగా చేశాడు. అమ్మా, దేన్ని పోగొట్టి? అజ్ఞాన దశను మనల నుండి పోగొట్టి పరిశుద్ధులనిగా దేవుడు మనలను చేశాడు. కాబట్టి దేవుని యొక్క సముఖములో మనము హాజరు కావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్య భాగాలలో మనం చూస్తే చూడండి, సమూయేలు మొదటి గ్రంథము 10వ అధ్యాయం 19వ వచనములోనే
ఉపద్రవములన్నింటినీ పోగొట్టి మిమ్మల్ని రక్షించిన మీ దేవుడు
చూడండి, మరొక మాట మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, ఒకటేమో దుర్దాశలన్నిటినీ పోగొట్టాడు, రెండవదిగా ఉపద్రవములన్నిటినీ కూడా ఆయన పోగొట్టాడు. చూడండి, అయ్యా జరగనయ్యున్నటువంటి ఉపద్రవం, రానయ్యున్నటువంటి ఉపద్రవం, మన చుట్టూ ఉన్నటువంటి శత్రు సైన్యాలు, మన ఎదురుగా ఉన్నటువంటి ఈ ఎర్ర సముద్రం, వెనక పరిగెత్తుకుని వస్తూ ఉన్నటువంటి ఫరో సైన్యం, ఈ ఉపద్రవములన్నిటి నుండి దేవుడు ఏం చేశాడట? వారిని విడిపించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉపద్రవాలను పోగొట్టాడు. అయ్యా, ప్రకృతి నుండి సంభవించేటువంటి ఉపద్రవాల నుండి ఆయన మమ్ములను విడిపించాడు. కాబట్టి మేము దేవుని యొక్క సన్నిధిలో హాజరవుతాం. అయితే మనతో దేవుడు మాట్లాడుతూ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనం, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక,
మీ యొద్ద మాకెట్టి ప్రవేశం కలిగెనో
మాకు ఎట్టి ప్రవేశము కలిగెనో అక్కడి జనులు మిమ్మును గూర్చి
అక్కడ జనులు మిమ్మును గూర్చి తెలియచెప్పుచున్నారు. మరియు నేను విగ్రహాలను విడిచిపెట్టి జీవము గల వాడును నీతివంతుడునగు దేవునికి దాసులగుటకును దేవుడు
మరియు జీవము గలవాడును అగుటకు దేవుడు మృతులలో నుండి లేపిన యేసు.
అనగా
అమ్మ వినండి ఈ మాట, దేవుడు మృతులలో నుండి లేపిన యేసు అనగా రాబోవు ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు. ఏమండి, దేని నుండి తప్పించేవాడట ఆయన? చెప్పండి అమ్మా, దేని నుండి? రాబోవు ఉగ్రత నుండి మనలను ఉపద్రవము నుండి రక్షించేవాడు. అయ్యా, రేపటి దినం ఏది రానయ్యున్నదో మనకు తెలియదు. అయితే వీటి నుండి మనలను రక్షించేవాడు ఎవరయ్యా అంటే మన యేసయ్యా, మన యేసయ్యా. అయ్యా, రాబోవు ఉపద్రవముల నుండి ఉగ్రతల నుండి ఆయన మమ్మలను తప్పిస్తాడు కాబట్టి ఆయన యొక్క సన్నిధానములో మేము హాజరవుతాం. చివరిగా ఏడవదిగా మనం చూస్తే సమూయేలు మొదటి గ్రంథం 10వ అధ్యాయం 19వ వచనము.
అయినను దుర్దశలన్నిటినీ ఉపద్రవములన్నిటినీ పోగొట్టి
అయినను అన్నిటి నుండి పోగొట్టి, చూడండి అయా వాక్యం చెబుతూ ఉంది, అన్నింటి నుండి పోగొట్టి మిమ్మును రక్షించినటువంటి దేవుడయ్యా ఆయన.
మిమ్మల్ని రక్షించిన
ఏమండి, అన్నిటి నుండి, ఉపద్రవముల నుండి, దుర్దాశల నుండి, బాధల నుండి, దాస్యము నుండి, బానిసత్వము నుండి, వీటన్నిటి నుండి మనలను విడిపించాడు. కాబట్టి ఆయన యొక్క సన్నిధానములో ఆయనను మనం ఘనపరచే వారముగా ఉంటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం.
మనము నీతిని అనుసరించి
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ.
చేసిన క్రియల మూలముగా కాక కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన.